నమస్తే అండి అందరికీ, మన rythu babai ఛానల్కి స్వాగతం అండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీరు ఒక లైక్ చేస్తే వాళ్ళకు బూస్ట్ వెళ్తుందన్న. ఈ రెండు దూడలు అమ్మకానికి ఉన్నాయన్న. మీకు ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి, నేను నంబర్ పెడతా. ఈ రెండు దూడలు అమ్మకానికి ఉన్నాయన్న. ఇవి వీటి తల్లులు ఒక్కొక్క పూటకు 13 లీటర్ల పాలు ఇచ్చేటన్న. ఈ ఒక్కొక్క పూటకు 13 లీటర్ల పాలు ఇచ్చేట వీటి తల్లులు. ఇవి ఒక 26 నెలలతో ఉన్నాయన్న. ఒక్కొక్కటి 26 నెలలు అవుతుంది పుట్టి, ఇవి ఏజ్ 26 నెలలతో ఉన్నాయన్న. మీకు ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే నేను నంబర్ పెడతా, కాల్ చేయండి అన్న. ఒక్కొక్కటేమో 30,000కు అమ్ముతా అంటాడు, రెండు కలిపి 55,000కి ఇచ్చి పెడతా అని చెప్తాడు. మీరు ఏమైనా మాట్లాడితే ఇంకా తక్కువ చేసే ధర ఉంటుంది. నంబర్ పెడతా, నచ్చితే కాల్ చేయండి అన్న. ఒక్కొక్కటి 30,000 అమ్ముతా అంటాడు, రెండు కలిపి కొంటా అంటేనేమో 55,000కి ఇచ్చి పెడతా అంటాడు. ఒక్కొక్క దాని మీద 5,000 తక్కువ చేస్తా, 5,000 తక్కువ చేస్తా అని చెప్తాడు. రెండింటి మీద రెండు కలిపి కొంటేనేమో 55,000, ఒక్కొక్కటి అమ్మితే 30,000 అని చెప్తాడు. ఈ రెండు దూడలు వీటి తల్లులు అయితే 13 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తాడు. మీకు ఎవరికైనా కావాలంటే నచ్చితే కాల్ చేయండి అన్న. ఈ ఆవు కూడా అమ్మకానికి ఉంది, ఇది కూడా ఆయనదే. మీకు ఎవరైనా నచ్చితే కాల్ చేయండి అన్న. ఇది కూడా చూడనీకి మంచిగా ఉంది, చూడండి అన్న. ఈ ఎర్ర ఆవు ఇది కూడా ఉంది అమ్మకానికి. ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి అన్న. చూడండి ఏ విధంగా ఉందో, నేను నంబర్ పెడతా, నచ్చితే కాల్ చేయండి, అడగండి అన్న. టైంపాస్ చేయకండి అన్న. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రమే నచ్చితేనే చేయండి అన్న. టైం వేస్ట్ చేసి ఇట్లా చేయొద్దన్న. ఎవరికైనా నచ్చితేనే మాకు అవసరం ఉన్నది, కావాలి, నచ్చింది ఇట్లా అని మాట్లాడితే లెక్క అన్న. ఉత్త టైం పాస్కి అయితే చేయకండి అన్న ఫోన్. సరేనా, thank you. ఎవరికైనా అవసరం ఉంటే చేయండి అన్న.